హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? నాని గారి కొత్త సినిమా మల్లాది గారి శనివారం నాది నవలకు ఇన్స్పైర్ అయ్యి ఈ సినిమా తీశారు అని సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది ఒక న్యూస్. సోషల్ మీడియాలో నాని గారి సినిమా సరిపోదా శనివారంపై ఇంట్రెస్టింగ్ వార్తలు వినిపిస్తున్నాయి. ఒక పోస్టర్, ఒక పాట, ఒక ట్రైలర్ రిలీజ్ కాగానే సోషల్ మీడియా టక్కున పట్టేసుకుంటుంది. అవి ఏ ఏ సినిమాల్లోని కంటెంట్కు కాపీయో ఇట్టే చెప్పేస్తుంది. అంతేకాదు, వాటికి సంబంధించిన పాత్ర, చిత్రాలు, ఆడియోస్, వీడియోస్ కూడా పెట్టేసి మీమ్స్తో ఆడుకుంటూ ఉంటుంది కూడా. ప్రత్యేకించి సినిమా కథలు, పాటలు, ట్యూన్స్పై అయితే సోషల్ మీడియా ఆసక్తి ఎక్కువే అనే చెప్పాలి. తెలివైన నిర్మాతలు ఇలాంటి మీమ్స్ని కూడా ఆహ్వానిస్తారు. అది ఓ పబ్లిసిటీయే అన్నట్టుగా. నానిగారు హీరోగా చేసిన సరిపోదా శనివారం అనే సినిమా ప్రఖ్యాత రచయిత మల్లాది వెంకట కృష్ణమూర్తి గారు అప్పుడెప్పుడో రాసిన శనివారం నాది సినిమాకు అనుకరణ అనేది తాజాగా జరుగుతున్న చర్చ. ఈ సినిమాకు వివేక్ ఆత్రేయ గారు డైరెక్టర్, డివివి దానయ్య గారు నిర్మాత. అప్పట్లో ఈ నవల పాపులరే. కాకపోతే అందులో ఒక అతను ప్రతి శనివారం ఏదో ఒక సంఘటనకు పాల్పడుతూ ఉంటాడు. నెగిటివ్ షేడ్స్ ఉన్న ప్రధాన పాత్ర. అయితే నానిగారు ఆ టైప్ క్యారెక్టర్కు అంగీకరిస్తారా అనేదే ప్రశ్న. నవలలో మంగళ అని ఓ పోలీస్ ఆఫీసర్ పాత్ర ఉంటుంది. కథకు ఇంపార్టెంట్ ఆ పాత్రే. ఇప్పుడు హీరోయిన్ ప్రియాంక మోహన్ గారు పోషించిన చారులత క్యారెక్టర్ కూడా అదేననేది ఈ కాపీ ఆరోపణల వాదన.